మనం ఎవరో తెలుసుకొని ఎదుటివాడిలోనూ మనలో ఉన్నది వాడే అనే ఎరుక కలిగి జీవించడం నిజమైన ఆనందం. అప్పుడు ఆటగా చూడగలుగుతాడు ఏది జరుగుతున్నా. నిజమైన ఆనందం అప్పుడు మాత్రమే ఉండేది. ఇది మనకి తెలుస్తోంది కానీ, వింటుంటే అర్థమవుతోంది కానీ ఎక్స్పీరియన్స్లో నమ్మబుద్ధి కాదు. కాబట్టి ఏంటి, ఒకడు మనల్ని తిడుతున్నట్టు, ఒకడు అవమానిస్తున్నట్టు, మనల్ని మోసగించినట్లు, ఇదంతా వాడి లీల, వాడి ఆటట. అలా మనం అనుకోలేంగా. నన్ను తిట్టారు, దేవుడే తిట్టా, దేవుడా మొహమా మా అత్తగారు తిట్టింది అంటాడు. భగవంతుడు సృష్టిని కల్పించి అందు తాను జీవరాశులుగా ఉండి వారి స్వభావములుగా తాను ఆనందించును. ఇంతమంది జీవరాశులుగా భగవంతుడే వచ్చాడట. బహుశ్యాం ప్రజా ఏయేతి, ఆయనకు ఆడుకుందాం అనిపించిందిట. ఆడుకోవడానికి ఇంకోటి ఎవడుంటాడు? కాబట్టి ఇంతమందిగా తానే అయ్యాట. ఆట అంటే మనం అనుకునే ఆట కాదు, వాడిది జగన్నాటకం. దీన్నే మహనీయులు మాస్టర్ గారు ఒక చోట చెబుతారు, మనం ఏదైనా మంచి పనులు చేసి దాన ధర్మాలో సత్కర్మాచరణమో చేసామని తృప్తి పొందుతూ ఉంటాంట. నువ్వు కాదురా చేస్తోంది, నువ్వెక్కడ చేయగలవు? నేను సంకల్పం కలిగిస్తే నువ్వు చేస్తున్నావు, నేను శక్తినిస్తే చేస్తున్నావు అని ప్రత్యక్షమై ఎక్కడ అనట్ట. ఆ తృప్తి మనల్ని పడనిస్తాట, అదే ఆయనకు ఆనందంట.